ఇది నిజంగా మెగా ఫ్యాన్స్కి బిగ్ సర్ప్రైజ్ అని చెప్పాలి. మనందరికీ తెలిసిందే గ్లోబల్ స్టార్ ram charan బుచ్చిబాబు డైరెక్షన్లో peddi సినిమా చేస్తున్న సంగతి. కానీ peddi సినిమాలో బుచ్చిబాబు సానా బిగ్ సర్ప్రైజ్ని ప్లాన్ చేశాడు. అయితే ప్రజెంట్ peddi సినిమాలో ఒక బిగ్ సర్ప్రైజ్ ఉండబోతుంది అన్నట్లుగా సోషల్ మీడియాలో ఒక న్యూస్ అయితే విపరీతంగా వైరల్ అవుతుంది. ఇక సినిమాలో ram charan చాలా పవర్ఫుల్ క్యారెక్టర్లో కనిపించబోతున్నాడు అంటూ రిలీజ్ అయిన కొన్ని పిక్స్ అలాగే గ్లింప్స్ ఆధారంగా మనందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమా క్లైమాక్స్ చాలా చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశాడంట బుచ్చిబాబు. peddi movie మేకర్స్ ద్వారా ఈ అప్డేట్ అనేది బయటికి రావడం జరిగింది. అయితే peddi మూవీలో ఒక స్పెషల్ క్యారెక్టర్ కోసం మెగా హీరో వరుణ్ తేజ్ నటించబోతున్నాడట. అయితే క్లైమాక్స్లో వచ్చే ఈ క్యారెక్టర్ కోసం చాలా స్పెషల్గా డిజైన్ చేశాడంట బుచ్చిబాబు. ఇక ఒకే సినిమాలో ఇద్దరు మెగా హీరోలను చూస్తే అభిమానులకు నిజంగా I feast అనే చెప్పాలి. అలాంటి ఒక స్పెషల్ మూమెంట్ కోసం నిజానికి ఈ స్పెషల్ క్యారెక్టర్ని ముందుగా సాయి ధరమ్ తేజ్ కోసం అనుకున్నారట. కానీ సాయి ధరమ్ తేజ్ కన్నా వరుణ్ తేజ్కు ఈ పాత్ర చాలా బాగా సూట్ అవుతుంది అని సినిమా యూనిట్ చెప్పడంతో ఆ క్యారెక్టర్ వరుణ్ తేజ్కు షిఫ్ట్ అయిందట. ఇక ఈ న్యూస్ వచ్చేసి సోషల్ మీడియాలో చాలా విపరీతంగా ట్రెండ్ అవుతుంది. ఇక peddi movie తర్వాత ram charan సుకుమార్ డైరెక్షన్లో RC seventeen movie చేయబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. RC సెవెంటీన్లో హీరోయిన్గా రుక్మిణి వసంత్ సెలెక్ట్ అయినట్లు తెలుస్తుంది.